Question.
5 కోట్ల రూపాయలు నిధులతో ఏనుగుల ఘర్షణను నివారించడానికి కర్ణాటక అటవీ శాఖ ఏ సంస్థతో అవగాహన ఒప్పందం మావ్ కుదుర్చుకుంది?
Option A.
Wildlife Institute of India, Bombay Natural History Society, Indian Institute of Science IISc, Forest Research Institute.
Option B. Option C. Option D. The correct answer is.
Indian Institute of Science IISc.
Question.
ఏ తీరం వెంబడి రక్షణ గోడ నిర్మాణానికి కేంద్రం ₹323 కోట్ల ఆమోదించింది?
Option A.
Kerala తీరం, Goa తీరం, Uppada తీరం, Tamil Nadu తీరం.
Option B. Option C. Option D. The correct answer is.
Uppada తీరం.
Question.
ఇటీవల అంతరిక్షం నుండి తిరిగి వచ్చిన వ్యోమగామి శుభాంశు శుక్లా ఇప్పుడు ఏ మిషన్కు సహాయం చేస్తున్నారు?
Option A.
Chandrayaan 3, Aditya L1, Gaganyaan, Mangalyaan 2.
Option B. Option C. Option D. The correct answer is.
Gaganyaan.
Question.
ఇటీవల ఐక్యరాజ్యసమితి నివేదిక ప్రకారం సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో ఎంత శాతం లక్ష్యాన్ని చేరుకునే దిశలో ఉన్నాయి?
Option A.
65%, 50%, 35%, 20%.
Option B. Option C. Option D. The correct answer is.
35%.
Question.
ఆక్ బయో యొక్క జజోవియను పీడియాట్రిక్ RSV drug priority లిస్ట్లో ఏ సంస్థ చేర్చింది?
Option A.
UNICEF, FDA, WHO, EMA.
Option B. Option C. Option D. The correct answer is.
WHO.
Question.
భారతదేశపు మొట్టమొదటి డిజిటల్ నోమాడ్ విలేజ్ ఎక్కడ ప్రారంభించబడింది?
Option A.
Himachal Pradesh, Uttarakhand, Sikkim, Kerala.
Option B. Option C. Option D. The correct answer is.
Sikkim.
Question.
ముడి చమురును ఉత్పత్తి చేసి లాభం పొందే భారతదేశంలో మొదటి రాష్ట్రం ఏది?
Option A.
Gujarat, Rajasthan, Assam, Maharashtra.
Option B. Option C. Option D. The correct answer is.
Assam.
Question.
36 పథకాలను విలీనం చేయడం ద్వారా ప్రభుత్వం ప్రారంభించాలని నిర్ణయించిన కొత్త వ్యవసాయ కార్యక్రమం పేరు ఏమిటి?
Option A.
PM Krishi Sinchai Yojana, National Food Security Mission, PM Dhan Dhanya Krishi Yojana, Paramparagat Krishi Vikas Yojana.
Option B. Option C. Option D. The correct answer is.
PM Dhan Dhanya Krishi Yojana.
Question.
Andhra Pradesh నీటి వనరులకు సంబంధించిన 13 సమస్యలను ఏ మంత్రిత్వ శాఖ ముందు ఉంచింది?
Option A.
వ్యవసాయం మరియు రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ.
Option B.
పర్యావరణం, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ.
Option C.
జలశక్తి మంత్రిత్వ శాఖ.
Option D.
గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ.
The correct answer is.
జలశక్తి మంత్రిత్వ శాఖ.
Question.
భారతదేశపు మొట్టమొదటి గిరిజన జీనోమ్ సీక్వెన్సింగ్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడుతోంది?
Option A.
Odisha.
Option B.
Jharkhand.
Option C.
Chhattisgarh.
Option D.
Gujarat.
The correct answer is.
Gujarat.
Question.
భారత సైన్యం 15,000 అడుగుల ఎత్తులో ఆకాష్ ప్రైమ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను ఏ ప్రాంతంలో విజయవంతంగా పరీక్షించింది?
Option A.
Sikkim.
Option B.
Arunachal Pradesh.
Option C.
Ladakh.
Option D.
Uttarakhand.
The correct answer is.
Ladakh.
Question.
కేంద్ర మంత్రివర్గం ఇటీవల ఆమోదించిన ప్రధాన మంత్రి ధన్ ధాన్య కృషి యోజన యొక్క ప్రధాన లక్ష్యాన్ని క్రింది వాటిలో ఏది ఉత్తమంగా వివరిస్తుంది?
Option A.
వ్యవసాయ యంత్రాలకు రాయితీలు అందించడం.
Option B.
దేశవ్యాప్తంగా సేంద్రీయ వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం.
Option C.
మెరుగైన అమలు కోసం వివిధ వ్యవసాయ పథకాలను ఏకీకృతం చేయడం మరియు క్రమబద్ధీకరించడం.
Option D.
చిన్న మరియు సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందించడం.
The correct answer is.
మెరుగైన అమలు కోసం వివిధ వ్యవసాయ పథకాలను ఏకీకృతం చేయడం మరియు క్రమబద్ధీకరించడం.
Question.
భారతదేశం మరియు నేపాల్ పురోగతిలో ముందుండగా, దక్షిణాసియా రికార్డు స్థాయిలో రోగనిరోధక శక్తిని సాధించిందని సూచిస్తూ ఇటీవల ఏ సంస్థ డేటాను విడుదల చేసింది?
Option A.
ప్రపంచ bank.
Option B.
UNICEF.
Option C.
WHOUNICEF.
Option D.
ప్రపంచ ఆర్థిక వేదిక.
The correct answer is.
WHOUNICEF.
Question.
భారతదేశపు మొదటి డిజిటల్ నోమాడ్ విలేజ్గా ప్రారంభించబడిన సిక్కింలోని గ్రామం పేరు ఏమిటి?
Option A.
Gangtok.
Option B.
Pelling.
Option C.
Yakten.
Option D.
Ravangla.
The correct answer is.
Yakten.
Question.
Kerala నుండి ఏ ఉత్పత్తి ఇటీవల one district one product ODOP ప్రోత్సాహాన్ని పొందింది?
Option A.
Alleppey coir.
Option B.
Munnar tea.
Option C.
Wayanad robusta coffee.
Option D.
Kerala అరటి chips.
The correct answer is.
Wayanad robusta coffee.